శిక్షణా కమిటీ చైర్మన్ మల్లు రవి కీలక వ్యాఖ్యలు చేశారు. తాము నోటీసు ఇస్తేనే కొండా మురళి వచ్చారని అన్నారు. కొండా మురళి రాతపూర్వకంగా కూడా వివరణ ఇచ్చినట్లు తెలిపారు. క్రమశిక్షణ కమిటీ వద్దకు వచ్చిన అన్ని ఫిర్యాదులపై చర్చించామన్నారు. వరంగల్ నేతలు ఇచ్చిన కంప్లైంట్ లెటర్ మురళికి ఇచ్చినట్లు తెలిపారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని సూచించామని చెప్పారు. కొండా మురళి 6 పేజీల లేఖ ఇచ్చినట్లు వివరించారు. ఇక మునుగోడు ఎమ్మెల్యేపై వచ్చిన ఫిర్యాదుపై కూడా ఆయనకు షోకాజ్ నోటీసులు ఇచ్చామన్నారు. రైట్, ఈరోజు గాంధీ భవన్కు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి హాజరయ్యారు. క్రమశిక్షణ కమిటీ ముందు ఆయన 6 పేజీల లేఖను ఇచ్చారు. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవికి ఆయన వివరణ పత్రం ఇచ్చారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ అజీం లైవ్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అజీం,
క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి ఏదైతే చిట్చాట్ చేస్తూ కొన్ని అంశాలు కూడా తెలియజేశారు. ఏదైతే ఈరోజు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి ఏదైతే గాంధీ భవన్కు వచ్చారు, వరంగల్లో ఏదైతే నడుస్తున్నటువంటి నేతల మధ్య ఉన్నటువంటి విభేదాలకు సంబంధించినటువంటి అంశంపై ఈరోజు కొండా మురళి క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యారు. అయితే కొండా మురళి మాత్రం తనకు ఎవరు పిలవలేదని చెప్పుకుంటూ వచ్చారు. కానీ చిట్చాట్లో మల్లు రవి ఏదైతే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ ఏదైతే తాము పిలిస్తేనే కొండా మురళి వచ్చారో, అయితే కొండా మురళి తమకు 6 పేజీలకు సంబంధించినటువంటి ఒక లేఖను ఇచ్చారు. కానీ అది వివరణ కాదు, కేవలం 6 పేజీలకు సంబంధించిన లేఖ మాత్రమే, వివరణగా చూడట్లేదు అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. దీంతో పాటు కూడా ఏదైతే కొండా మురళికి ఏదైతే వరంగల్ నేతలు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి ఫిర్యాదుకు సంబంధించినటువంటి లెటర్స్ని వారికి ఇచ్చాం. దాంతోపాటు పేపర్ కటింగ్స్ ఏవైతే ఉన్నాయో, కొండా మురళి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించిన పేపర్ కటింగ్స్, అలాగే ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి ఫిర్యాదు లెటర్, ఇవి రెండు కూడా ఇచ్చి దీనికి సంబంధించి కొన్ని వివరణ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి కూడా కొండా మురళికి తెలియజేశాము. సో దీనికి సంబంధించి ఒక వారం రోజులు అంటే జూలై 5 లోపు ఏదైతే దీనికి సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పి కొండా మురళిని కోరినట్టు కూడా మల్లు రవి తెలిపారు. సో ఓవరాల్గా ఎపిసోడ్ చూసినట్టయితే ఉదయం నుంచి కూడా ఏదైతే మల్లు రవి క్రమశిక్షణ కమిటీ చైర్మన్, అలాగే ఏదైతే కొండా మురళి ఏదైతే వరంగల్ నుంచి కూడా ఏదైతే పెద్ద పెద్ద ఎత్తున ఏదైతే ర్యాలీగా బయలుదేరి అయితే గాంధీ భవన్కి వచ్చారు. గాంధీ భవన్కి వచ్చిన వెంటనే తాను క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అయినటువంటి మల్లు రవిని కలిసి ఏదైతే అక్కడ ఉన్నటువంటి సభ్యులతో మాట్లాడి ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు అన్నీ కూడా వివరించినట్టు చాలా స్పష్టంగా తెలిపారు. సో బీసీ నాయకుల కోసమే తాను ఉంటాను, తాను పోరాడుతూ ఉంటాను, బడుగు బలహీన వర్గాల వైపు తాను ఉంటానని చెప్పి మల్లు ఏదైతే మన కొండా మురళి మాట్లాడుతూ కూడా మీడియం చాలా స్పష్టం చేశారు. అయితే దీనికి సంబంధించి ఇక మిగతా అంశాలు కూడా ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో చిట్చాట్ చేస్తున్న సందర్భంలో మూడే ఫిర్యాదులు గతంలో ఉన్నటువంటి క్రమశిక్షణ కమిటీకి సంబంధించిన వారు ఇచ్చినటువంటి రెండు ఫిర్యాదులు ఉన్నాయి. కొండా మురళితో కలుపుకొని 3 ఫిర్యాదులు. ఈ 3 ఫిర్యాదుల్లో కొండా మురళిని ఈరోజు పిలిచాము. సో మునుగోడు ఎమ్మెల్యేకి కూడా గత కమిటీ ఇప్పటికే ఏదైతే నోటీసులు, షోకాజ్ నోటీసులు ఇచ్చింది, వారం రోజుల దానికి సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పి కూడా కోరింది. కానీ ఇప్పటికీ నెల రోజులు అవుతున్నా ఇవ్వలేదు. సో దీనికి సంబంధించి కూడా కమిటీ కొన్ని డిస్కషన్స్ తీసుకుంది. సో ఈ డిసిషన్స్ పై దాని తర్వాత ఏం చేయాలని నిర్ణయం కూడా ప్రకటిస్తామని చెప్పింది. అలాగే ఆసిఫాబాద్ సంబంధించిన ఒక ఇష్యూ ఉంది. సో ఈ 3 అంశాలు ప్రస్తుతం ఏదైతే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ముందు కమిటీ ముందు ఉన్నాయి. అలాగే మిగతా కొంచెం కంప్లైంట్స్ కూడా వచ్చాయి. కానీ ఏదైతే ఓవరాల్గా మాట్లాడితే చెప్తే సరిపోదు, కంప్లైంట్స్ ఖచ్చితంగా లిఖితపూర్వకంగా వారు రాసినటువంటి స్టేట్మెంట్ పైన సంతకం చేసి ఇస్తేనే దాన్ని క్రమశిక్షణ కమిటీ తీసుకుంటుంది, తీసుకొని దానిపైన తగినటువంటి విచారణ చేస్తుందని చెప్పి కూడా ఎవరైతే మాకు మాట రూపకంగా కంప్లైంట్స్ ఇచ్చారో అందరూ కూడా తెలియజేయడం కూడా జరిగిందని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పారు. దీంతోపాటు పటాన్చెరు ఇష్యూ తమ దృష్టికి రాలేదు, తమకు ఇంకా ఫిర్యాదు చేయలేదు. గతంలో కూడా దానికి సంబంధించి ఒక కమిటీ, 2 మెన్ కమిటీ వేశారు. 2 మెన్ కమిటీ PCC అధ్యక్షుడు చూస్తున్నట్టు వ్యవహారం అది. ఒకవేళ తమ వద్దకు దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు అందినట్టయితే దానిపైన కూడా ఖచ్చితంగా చేయాల్సిన విచారణ చేస్తామని చెప్పి కూడా మల్లు రవి చెప్పారు. సో కొండా మురళి ఎపిసోడ్ అయితే అటు వరంగల్ నుంచి గాంధీ భవన్కి వరంగల్ నేతల వివాదం చేరిందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో కొండా మురళి ఈ జూలై 5వ తేదీలోపు ఎలాంటి వివరణ ఇస్తారు? సో వివరణకి క్రమశిక్షణ కమిటీ సాటిస్ఫై అవుతుందా, లేదంటే తదుపరి వరంగల్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి నేతలు మరొకసారి పిలిచి వారి దగ్గర నుంచి మరింత సమాచారం తీసుకుంటారా, అసలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మాత్రం కొంత వేచి చూడాల్సి ఉంటుంది Ravi.
Right, thank you Azeem.